ఆ పక్క పో.
తీసుకురా, ఇంకా అన్ని తీసుకురా.
వచ్చాను.
తీసుకోండి.
ఎందుకు పో?
రండి మీరు ఒకసారి అందరూ.
నమస్తేనా, నిలబడుతున్నాడా?
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు మరియు అలాగనే గాంధీ జయంతి శుభాకాంక్షలు. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం, స్వరాజ్యం అంటే స్వచ్ఛ సమాజం. మరి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, సమాజంలో పేరుకుపోయినటువంటి చెత్తను మన పారిశుద్ధ్య కార్మికులు ఏ విధంగా అయితే శుభ్రం చేస్తున్నారో, అలాగే సమాజంలో ఇంకా ఒక భయంకరమైనటువంటి మురికి పేరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేంటంటే అసాంఘిక కార్యక్రమాలు, డ్రగ్స్, క్రికెట్ బెట్టింగ్, పేకాట మొదలగునటువంటి అసాంఘిక కార్యక్రమాలతో సమాజం మురికిమయం అయిపోయింది. కాబట్టి ఈ మురికిని తొలగించడానికి అందరూ కూడా మనం కంకణం కట్టుకోవాలి. ఏదైతే ఈ అసాంఘిక కార్యక్రమాలు, డ్రగ్స్ అనే మురికిని, ఆ కంపును ముక్కు మూసుకొని భరించేటే కంటే ముక్కుసూటిగా మీరు పోలీసులకు సమాచారం ఇచ్చినట్లయితే మేము ఈ యొక్క మురికిని తొలగించడానికి, ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడం కోసం కడప పోలీస్ సిద్ధంగా ఉంటుంది. అందుకోసం మా కాల్ సెంటర్ 1972, 1972కు ప్రజలు సమాచారం అందించి డ్రగ్స్ రహిత సమాజాన్ని మనము గాంధీజీ కలలను సాకారం చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పేసి అందరినీ వేడుకుంటున్నాను. Thank you.